మురుగునీటి వ్యవస్థ హైదరాబాద్ మహానగరంలో అతిపెద్ద సమస్య. ఆ వ్యవస్థ నిర్వహణ సరిగ్గా లేకపోతే కాలనీలు, వీధులు, రహదారులన్నీ మురుగుతో నిండిపోతాయి. ఫలితంగా అంటువ్యాధులు ప్రబలి ప్రజల అనారోగ్యాలకు గురవుతారు. కొన్నేళ్లుగా హైదరాబాద్ ఇలాంటి సమస్యనే ఎదుర్కొంటోంది. పాతకాలం నాటి పైప్ లైన్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటం ఓ కారణమైతే, ప్రజల విచ్చలవిడితనంతోనూ రంగునీరు ఏరులై పారుతోంది. ఫిర్యాదు చేస్తే తాత్కాలిక చర్యలే తప్ప సమస్య శాశ్వత పరిష్కారానికి ఆలోచనలే ఉండేవి కాదు. వాటన్నింటినీ విశ్లేషించిన జలమండలి సీవరేజ్ బోర్డు మురుగునీరు పొంగకుండా ఉండేందుకు పక్కా ప్రణాళికతో 90 రోజుల స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తోంది. అత్యాధునిక యంత్రాల సాయంతో డ్రైనేజీ పైప్ లైన్లు, మ్యాన్ హోళ్లలో పేరుకుపోయిన పూడిక మట్టిని, చెత్తా చెదారాన్ని బయటకు తీస్తోంది. తద్వారా హైదరాబాద్ను సీవరేజ్ ఓవర్ఫ్లో ఫ్రీ సిటీగా మార్చేందుకు జలమండలి కృషి చేస్తోంది. ఆ వివరాలు ఈ కథనంలో చూద్దాం.
హైదరాబాద్లోని మురుగునీటి సరఫరా సమస్యల పరిష్కారానికి జలమండలి సీవరేజ్ బోర్డు ప్రత్యేక దృష్టి సారించింది. వర్షాకాలం నాటికి మ్యాన్హోళ్ల నుంచి మురుగునీరు ఉప్పొంగకుండా చూడాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఫిర్యాదులను సగానికి సగం తగ్గించేందుకు జలమండలి కృషి చేస్తుంది. వాస్తవానికి నగరంలో రోజు దాదాపు 2000 మిలియన్ లీటర్ల మురుగునీరు ఉత్పత్తవుతుంది. పెరిగిన జనాభా, విస్తరించిన నగర పరిధికి తోడు అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీల నుంచి పెద్ద ఎత్తున మురుగునీరు డ్రైన్లలో కలుస్తుంది. ఆ మురుగును శుద్ధి కేంద్రాలకు తీసుకెళ్లే పైపులైన్లు పాతకాలంవి కావడంతో సామర్థ్యాన్ని తట్టుకోలేకపోతున్నాయి. కొన్ని చోట్ల పైపులు పగిలిపోవడంతో మురుగునీరంతా రోడ్లపైనే ప్రవహిస్తోంది. మరిన్ని చోట్ల మ్యాన్హోళ్లు పొంగి వీధుల్ని దుర్గంధం చేస్తున్నాయి. నగరంలో దాదాపు 7000 కిలోమీటర్ల మేర డ్రైనేజీ పైపులైన్ వ్యవస్థ ఉంది. జీహెచ్ఎంసీ పరిధిలో 5767 కిలోమీటర్లు, శివారు మున్సిపాలిటీల పరిధిలో 4200 కిలోమీటర్ల సీవరేజ్ పైప్లైన్ విస్తరించి ఉంది. వాటి పరిధిలో దాదాపు 6,34,919 మ్యాన్హోళ్లు, 63,221 డీప్ మ్యాన్హోళ్లు ఉన్నాయి. మురుగునీటి సరఫరా లోపాలతో సీవరేజ్ బోర్డుకు నెలకు 40,000, ఏడాదికి దాదాపు 5 లక్షల ఫిర్యాదులు ఓవర్ఫ్లోకు సంబంధించినవే వస్తున్నాయి. వీటిపై దృష్టి సారించిన జలమండలి ఎండీ అశోక్ రెడ్డి ఓవర్ఫ్లోను అరికట్టడంతో పాటు మ్యాన్హోళ్లు, పైపులైన్ వ్యవస్థను ప్రక్షాళన చేయాలని నిర్ణయించారు. అధికారులతో సమీక్షించి 90 రోజుల ప్రణాళికతో స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. అక్టోబర్ 2న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించిన ఈ స్పెషల్ డ్రైవ్ నగరంలో ముమ్మరంగా కొనసాగుతున్నట్లు ఎండీ చెబుతున్నారు.
మురుగునీటి వ్యవస్థను చక్కదిద్దేందుకు జలమండలి సీవరేజ్ బోర్డు ఏం చేస్తుంది? ఎందుకు ఈ సమస్యకు పరిష్కారం చూపించలేకపోతుందని సీఎం స్థాయి నుంచి పౌరులందరి ప్రశ్నే. వాటన్నింటినీ సవాల్గా తీసుకున్న అధికారులు అత్యాధునిక సాంకేతికతతో 100 ఫిర్యాదుల్లో 98 ఫిర్యాదులకు శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తున్నారు. ఇందుకు 200 బృందాలను రంగంలోకి దింపింది జలమండలి సీవరేజ్ బోర్డు. దాంతోపాటు 220 ఎయిర్టెక్ మిషన్లు, 144 సిల్ట్ తరలించే వాహనాలు, బకెట్ క్లీనింగ్ వాహనాలు, ఢిల్లీ నుంచి తెప్పించిన డీసిల్టింగ్ సూపర్ సక్కర్ మిషన్లతో మ్యాన్హోళ్లు, పైపులైన్లు శుభ్రం చేయిస్తోంది. ఒక వాహనానికి 4 సిబ్బంది, 2 సిల్ట్ ఆపరేటర్లు, ఒక ఆటోను యూనిట్ గా ఏర్పాటు చేసింది. ఒక్కో యూనిట్ రోజు 500 మీటర్లలో 20 మ్యాన్హోళ్లు శుభ్రం చేయాలని నిర్దేశించారు. గడిచిన 70 రోజుల్లో 12,673 ప్రాంతాల్లో 1550 కిలోమీటర్ల పైపులైన్ను డీసిల్టింగ్ చేయగా 1,20,000 మ్యాన్హోళ్లు శుభ్రం చేశారు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా రాత్రిపూట క్లీనింగ్ ప్రక్రియ నిర్వహిస్తోంది. ప్రధాన రహదారుల్లో డీప్ మ్యాన్హోళ్లతో కూడిన డ్రైనేజీ పైపులైన్లు ఉండటంతో డీసిల్టింగ్ కోసం బకెట్ క్లీనింగ్ పద్ధతిని పాటించి శుభ్రం చేస్తున్నారు. సిబ్బంది పనితీరును పరిశీలించేలా జలమండలి ప్రధాన కార్యాలయంలో డాష్ బోర్డు ఏర్పాటు చేశారు. ఏ కాలనీలో డీసిల్టింగ్ జరుగుతోంది, ఎన్ని మ్యాన్హోళ్లు శుభ్రం చేశారు, ఎంత సిల్ట్ బయటకు తీశారనేది ఫోటోలతో సహా కనిపించేలా సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారు.
స్కావెంజర్ సిస్టమ్ లేదు. సీవేజ్ మ్యాన్ హోల్లోకి దిగడం అనేది టోటల్లీ బ్యాన్ చేసేసాము. 220 ఎయిర్టెక్ మిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం కొత్త టెక్నాలజీ వాడుతున్నాం. కొత్తగా వచ్చిన మిషన్లో అయితే మీకు పుల్ చేస్తూ ఉంటుంది, ఈవెన్ లైన్లోకి వెళ్ళి పుల్ చేస్తుంటుంది. బకెట్ కూడా ఇలా ఫింగర్స్ లాగా ఇలా వెళ్ళి తీసి బయట వేస్తూ ఉంటుంది. With remote our workers will operate with remote. ఇట్లా రిమోట్ తోటి ఆపరేట్ చేస్తే లోపలికి వెళ్తుంది, బయట తీసుకొని బయటకు వస్తుంది. ఇవన్నీ టెక్నాలజీని వాడుతున్నాం కాబట్టి మాన్యువల్గా మనం చేయడం లేదు ఒకటి. రెండవది, ఈ మధ్య కాలంలో ఒకటి రామంతాపూర్లో ఒక పెద్ద లైన్ ఉంటుంది, యాక్చువల్గా ఎస్టీపీకి కనెక్ట్ అవుతుంది. అది కొన్ని సంవత్సరాలుగా టోటల్గా డీసిల్ట్ అయిపోయింది. అది మాన్యువల్గా తీయడానికి సాధ్యం కావట్లేదు, చిన్న మిషన్స్ తోటి కూడా సాధ్యం కావట్లేదు. సో అందుకనే దాన్ని చాలాసార్లు ప్రయత్నం చేశారు. ఒక 6 crores, 7 crores, 8 crores అవుతుంది అది మొత్తం చేయడానికి అని చెప్పేసి అన్నారు. మీరు అంబర్పేట ఎస్టీపీ దగ్గర నుంచి రామంతపూర్ వెళ్ళేది చూస్తే ఎప్పుడు కంప్లైంట్సే ఉంటాయి. అక్కడ పెద్ద లైన్ చౌకైంది, ఇంట్లోకి వెళ్ళిపోతాయి, బ్యాక్కి వెళ్ళిపోతాయి. నేను పర్సనల్గా వెళ్ళి చూశాను. సో మేము మా ఆఫీసర్లు అందరం కూర్చోబెట్టి రీసెర్చ్ చేసి ఢిల్లీలో, బాంబేలో ఎక్కడెక్కడ ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ ఏముంది బకెట్ తోటి పుల్ చేసేది అని చెప్తే మేము ఒక చిన్న టెండర్ పెట్టాము. సో ఒక వారం కింద స్టార్ట్ అయింది, ఒకసారి వెళ్ళి మీరు చూడండి. సో ఉన్న దాంట్లో బెస్ట్ టెక్నాలజీ తోటి దాన్ని పుల్ చేస్తున్నాం. ఇప్పుడు జస్ట్ 1-1.5 క్రోర్స్లో అయిపోతుంది. మేము 7-8 కోట్లు అవుతాయి అనుకునేది ఆల్మోస్ట్ 25-30% అమౌంట్ తోటి అయిపోతుంది. So wherever it is required we are using very best technology wherever it's possible across the India.
తెప్పించుకొని మేము చేసేస్తున్నాం.
మనుషులను ఉపయోగించి డీసిల్టింగ్ పద్ధతిని జలమండలి పూర్తిగా నిషేధించింది. లోతైన మ్యాన్హోళ్లలోకి దిగి గతంలో ప్రాణాలు పోయిన ఘటనలను దృష్టిలో పెట్టుకుని యంత్రాలతో ఆ ప్రక్రియను కొనసాగిస్తోంది. ఢిల్లీ, ముంబై సహా ఇతర రాష్ట్రాల్లో సీవరేజ్ కోసం ఉపయోగించిన సాంకేతిక విధానాలు అమలు చేస్తూ సీవరేజ్ పైప్లైన్ వ్యవస్థను ప్రక్షాళన చేస్తోంది. రామంతాపూర్ నుంచి ఉప్పల్ నల్ల చెరువు వరకు ఉన్న 4.5 కిలోమీటర్ల ట్రంక్ లైన్ దెబ్బతిని ఎగువన ఉన్న కాలనీల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను గుర్తించిన జలమండలి సీవరేజ్ బోర్డు ఢిల్లీ నుంచి డీసిల్టింగ్ సూపర్ సక్కర్ మిషన్ను తెప్పించింది. 4.5 కిలోమీటర్లలో పూర్తిగా పూడికతో నిండిపోయిన పైపులైన్ను అత్యాధునిక విధానంలో శుభ్రం చేయిస్తుంది. సుదీర్ఘంగా వేధిస్తోన్న మురుగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం లభించడం పట్ల కాలనీ వాసులు, ప్రజాప్రతినిధులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మనకు నాగోల్ మెట్రో లైన్ ఉంది కదా, మెట్రో స్టేషన్, అక్కడ నుంచి అంబర్పేట దగ్గర మనకు రోడ్ వేసినప్పుడు ఏమైందంటే కొన్ని మాన్యువల్స్ అన్నీ అబ్స్ట్రక్ అయిపోయినాయి, జామ్ అయిపోయినాయి. సో దానివల్ల ఏంటంటే లక్ష్మీనగర్ కాలనీ, సాయిబాబా కాలనీ, దేవేంద్ర నగర్ ఈ బెడ్లలో బాగా ఓవర్ఫ్లో అయిపోయి లో లయింగ్ ఏరియాలు బాగా ఇది అన్ని ఇండెంట్ అయిపోయి బాగా మొత్తం సబ్మర్జ్ అయిపోయి. సో ఆ ఎఫెక్ట్ వల్ల ఈవెన్ దో వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు అప్పుడు వాళ్ళు హ్యాండ్ ఓవర్ తీసుకున్నప్పుడు ఓవర్ఫ్లో వాళ్ళని కొంచెం డైవర్ట్ చేయడము అట్లా చేసినా కానీ ఇది ఫుల్ ప్లెజ్డ్గా మనకు రిజల్ట్ రాలేదు. సో దా బేస్ చేసుకుని మనము రెగ్యులర్ సకింగ్ కాకుండా ట్రంక్ మెయిన్ ఉంది కాబట్టి వీళ్ళు అహ్మదాబాద్లో అక్కడ చూసినప్పుడు ఇది బాగా పనిచేస్తుందని తీసుకుని దీన్ని ఇక్కడ మనము ప్రొవైడ్ చేసినాం ఇది. సో ఇది ఫ్రమ్ ఇప్పుడు రామంతపూర్ నాలా నుంచి మన నల్లచెరువు ఎస్టీపీ వరకు ఇది టోటల్ లెంత్ 4.5 కిలోమీటర్ డీసిల్టింగ్ చేస్తున్నాము.
ముందేంటంటే మనము ఈడ బైపాస్ కొట్టడం జరిగింది. సరే, ఆడ కాలువలకు కొట్టినాం ఏదో ఉంది కాబట్టి అట్లా మనం ఇప్పుడు డ్రైనేజ్ సమస్య అట్లున్నా కూడా చేసుకుంటా ఎప్పటికప్పుడు వేరే దగ్గర కూడా డ్రైనేజ్ ఈ యాక్చువల్లీ ట్రంక్ లైన్ ఖరాబ్ అవ్వడం వల్ల ఏడవడతాడు డ్రైనేజ్ వంగుతుంది. మరి అట్లా బైపాస్ చేసుకుంటా మళ్ళీ ఎట్లా డ్రైనేజ్ సమస్యలు ఆడ సమస్య ఉందని చెప్పినప్పుడు కూడా అక్కడ కూడా మేము దాదాపు ఆ సమస్యను క్లియర్ చేసుకున్నా కూడా టెంపరీగానే చేయడం జరిగింది, కానీ పర్మనెంట్గా మాత్రం కాలే. అట్లా కొన్ని సమస్యలు ఉన్నా కూడా మేము ఆ సమస్యను చేసినాం. కానీ మరి ఈ మషిన్ వచ్చినాక మాత్రం అయితే నిజంగా మేము ఎంత అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ సమస్యను కూడా వీలైనంత తొందరలో కూడా క్లియర్ అవుతుంది.
ఢిల్లీ నుంచి మరి సూపర్ సక్కర్ మిషన్ తెప్పియడం జరిగింది. ఇది 4.5 కిలోమీటర్లు వెంకటరెడ్డి నగర్ నుంచి, అంటే హబ్సిగూడ, రామంతాపూర్ డివిజన్, ఉప్పల్ డివిజన్ 3 డివిజన్లకు సంబంధించి దాదాపు 4.5 కిలోమీటర్లు. ఈ 4.5 కిలోమీటర్లు ఏదైతే ట్రంక్ లైన్ అంటే ఎస్టీపీకి వెళ్ళవలసినది ఉందో ఇదంతా క్లీన్ చేసినట్టయితే దాదాపు డ్రైనేజ్ సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది.
90 రోజుల్లో 7,000 కిలోమీటర్లు పూర్తి చేయాలన్న జలమండలి సీవరేజ్ బోర్డు లక్ష్యానికి గడిచిన 70 రోజుల్లో అనూహ్య స్పందన లభిస్తోంది. డీసిల్టింగ్ చేసిన ప్రాంతాల నుంచి రోజువారీ ఫిర్యాదుల సంఖ్య తగ్గుతోందని, అవసరమైతే మరో 3 నెలలు ఈ స్పెషల్ డ్రైవ్ను పొడిగించి నగరాన్ని సీవరేజ్ ఓవర్ఫ్లో సిటీగా మార్చేందుకు ప్రయత్నిస్తామని జలమండలి ఎండీ అశోక్ రెడ్డి చెబుతున్నారు. ముఖ్యంగా ప్రధాన నగరంలోని 3 లక్షల మ్యాన్హోళ్ల డీసిల్టింగ్ పూర్తి చేసినా ఈ సమస్యను కొంతవరకు పరిష్కరించినట్లేనని అశోక్ రెడ్డి అభిప్రాయపడుతున్నారు.
వర్షాకాలం నాటికి సీవరేజ్ ఓవర్ఫ్లోను 40 నుంచి 50% తగ్గించగలుగుతామనే నమ్మకాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీ మ్యాన్హోళ్లకు యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ ఇచ్చి దాని డేటాబేస్ను GISతో అనుసంధానించే ప్రక్రియ చేపట్టామని, తద్వారా మ్యాన్హోళ్ల ఓవర్ఫ్లోతో పాటు మరమ్మతులు, మూత మార్పిడి తదితర వివరాలు మొత్తం డేటాబేస్లో నమోదవుతాయని చెబుతున్నారు. మ్యాన్హోళ్ల పర్యవేక్షణతోనే ముందస్తు ఓవర్ఫ్లో కట్టడి సాధ్యమని అశోక్ రెడ్డి చెబుతున్నారు.
సో 90 రోజులలో అట్లీస్ట్ 3 లక్షల మ్యాన్ హోల్స్ని కంప్లీట్ చేయాలి అనే లక్ష్యం పెట్టుకుని స్టార్ట్ చేసాం. పర్ డే ఇంత, పర్మిషన్ ఇంత అని పెట్టాము. డ్యూ టు వేరియస్ రీజన్స్ మా కెపాసిటీ ఏంటనేది మాకు ఒక నెల రోజుల తర్వాత అర్థమైంది. అలా చూస్తే ఈ రోజు కనుక చూస్తే మీకు 1,21,600 మ్యాన్ హోల్స్ క్లియర్ అయినాయి. ఈ రోజు 70వ రోజు. సో 70 రోజులలో మేము 1,20,000 చేయగలిగాం. 1,21,000 అంటే మేము అనుకున్న 3 లక్షలు చేయలేకపోతున్నాం. కాకపోతే ఎక్కడో 1.5, 1.6 lakhs, 1.7 lakhs clean అవుతున్నాయి. సో ఇవి క్లీన్ అయిన దగ్గర ఎక్కడెక్కడ ఎంత సిల్ట్ వస్తుందో చూస్తే ఆశ్చర్యకరంగా లోడ్లు లోడ్లు మనకి మ్యాన్ హోల్స్ నుంచి బయటకు వస్తుంది. అప్పుడప్పుడు మేమే ఆశ్చర్యపోతున్నాం, ఎట్లా క్యారీ చేస్తుంది ఈ మురుగు, ఎట్లా పోతుంది ఇంత సిల్ట్ ఉండంగా అనేది మనకి ఆశ్చర్యం అవుతుంది. సో అవన్నీ క్లీన్ చేసుకుంటూ వచ్చిన కొద్దీ మా స్టాఫ్ కూడా నమ్మకం ఏర్పడింది. రోజు రోజుకి కంప్లైంట్స్ ఏమన్నా తగ్గుతున్నాయి. ఒక నెల రోజుల తర్వాత అనాలిసిస్ చేసాం. 1 మంత్ తర్వాత మేము అనాలిసిస్ చేస్తే మాకు కంప్లైంట్స్ సంఖ్య తగ్గడం అనేది మాకు కనపడుతుంది. ఏ ఏరియాలో మేము డీసిల్ చేసామో ఆ ఏరియాలో ఇంతకుముందు ఎంత వచ్చినాయి, ఇప్పుడు ఎంత వస్తున్నాయి, నెలవారీ ఎంత వస్తున్నాయి, వారం ఎంత వస్తున్నాయి అని చూస్తే కంప్లైంట్స్ అనేది ఇంటి ప్రెమిసెస్లో కొంత తేడా లేకపోయినా ఓవర్ఫ్లోస్ మాత్రం 20-21% మనకు తగ్గినట్టుగా కనపడింది.
రహదారులపై మురుగు పొంగడానికి సీవరేజ్ బోర్డు మరో ముఖ్య విషయాన్ని కూడా గుర్తించింది. హోటళ్లు, ఆసుపత్రులు, హాస్టళ్లు సహా వ్యాపార వాణిజ్య కేంద్రాల్లో సిల్ట్ చాంబర్లు లేకపోవడం వల్లే మురుగునీరంతా రహదారులపైకి వస్తుందని తేల్చారు. రకరకాల వస్తువులు మురుగునీటితో కలవడం వల్ల మురుగంతా ఎక్కడికక్కడ స్తంభించిపోయి ఓవర్ఫ్లో అవుతుందని అధికారులు చెబుతున్నారు. సమస్య పరిష్కారానికి హోటళ్లు, ఆసుపత్రులు, హాస్టళ్లు సహా అన్ని రకాల వ్యాపారులు తప్పనిసరిగా సిల్ట్ చాంబర్ నిర్మించుకోవాలని సూచిస్తున్నారు. సిల్ట్ చాంబర్ లేని వాటిని గుర్తించి నోటీసులు జారీ చేస్తామని, నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవడంతో పాటు వారి సీవరేజ్, నల్లా కనెక్షన్ తొలగిస్తామని అశోక్ రెడ్డి చెబుతున్నారు. సీవరేజ్ ఓవర్ఫ్లో ఫ్రీ సిటీ కోసం జలమండలి చేస్తోన్న స్పెషల్ డ్రైవ్ పట్ల ప్రజల నుంచి సానుకూల స్పందన లభిస్తుండటం విశేషం. మురుగునీరు ఉప్పొంగకుండా ఉండాలంటే తాము చేపట్టే చర్యలతో పాటు ప్రజల సహకారం కూడా ఉండాలని కోరుతోంది. అవసరమైన చోట్ల కొత్త పైపులైన్లను కూడా జలమండలి మంజూరు చేస్తోంది. ఫిర్యాదులను తగ్గించడమే లక్ష్యంగా పనిచేస్తూ అవసరమైతే మరో 3 నెలల పాటు స్పెషల్ డ్రైవ్ను కొనసాగించాలని అధికారులు భావిస్తున్నారు. జలమండలి సీవరేజ్ బోర్డు చేస్తోన్న డీసిల్టింగ్ పనులు వచ్చే వర్షాకాలం నాటికి ఎలాంటి ఫలితాలనిస్తాయో చూడాలి మరి.